అందరికీ నమస్తే. కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు ఇచ్చే అవకాశం మళ్ళీ కనిపిస్తా ఉంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఒక సమావేశంలో ఏదైతే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్య నాయకుల సమావేశంలో ఈ నామినేటెడ్ పదవుల గురించి కూడా ప్రస్తావన జరిగినట్టు మనకు కొంచెం ఆలస్యంగా ఇన్ఫర్మేషన్ అందింది. సో ఈ నామినేటెడ్ పదవులు ఏంటి, అసలు గతంలో కూడా ఇచ్చారు కదా అని అంటే గతంలో 2 విడతల్లో కొన్ని పదవులు మాత్రమే కేటాయించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు మూడో విడతలో సుమారుగా 900 నామినేటెడ్ పదవులు ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. ఈ 900 నామినేటెడ్ పదవులు ఏమేమి, ఎలా ఉండబోతున్నాయి అని అంటే మన ఏదైతే నియోజకవర్గ స్థాయిలో కానీ మండల స్థాయిలోకి వెళ్ళి మొదలు పెట్టుకుంటే రాష్ట్ర స్థాయి వరకు అన్ని కేటగిరీస్లో కూడా పదవులు ఇచ్చే అవకాశం ఉంది. ఎగ్జాంపుల్గా ఎలాంటి పదవులు ఉండబోతాయి? సో దేవాదాయ మండలికి సంబంధించినటువంటి పదవులు కానీ, కార్పొరేషన్ సొసైటీకి సంబంధించిన పదవులు కానీ, లేదా కార్పొరేటర్ డైరెక్టర్లకు సంబంధించిన పదవులు కానీ, మార్కెట్ యార్డుకు సంబంధించి మార్కెట్ యార్డ్ చైర్మన్ అని, సో సొసైటీ చైర్మన్ అని, ఇలా రకరకాల పదవులు. సో రకరకాల నామినేటెడ్ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేస్తున్నట్టుగా ఒక విషయం అయితే, ఒక సమాచారం అయితే మనకు అందింది. సో ఇవన్నీ ఎలా ఉన్నాయంటే సుమారుగా 900 పదవులు ఖాళీగా ఉన్న సందర్భంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి 3 పార్టీలు ఏ పార్టీకి ఎన్ని పదవులు రాబోతుంది, సో ఎవరికి అవకాశం దొరికే అవకాశం ఉంది, ఎవరికి అయితే ఈ పదవులు నామినేటెడ్ పదవులు దొరికే అవకాశం ఉంది అని అంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అటు పురంధేశ్వరి గారు కలిసి కూర్చొని మాట్లాడుకున్న విషయంలో ఏ పార్టీకి ఎన్ని పదవులు కావాలి, ఏ స్థానాల్లో ఎవరెవరికి ఇవ్వాలనే విషయం ఆల్రెడీ చర్చించుకున్నట్టుగాను ఆల్రెడీ దానికి సంబంధించి ఒక లిస్ట్ కూడా ప్రిపేర్ చేసినట్టు మనకు తెలుస్తూ ఉందన్నమాట. సో ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరికైతే ఎమ్మెల్యే సీట్లు రాకుండా సెకండ్ క్యాడర్లో ఉన్నారో వాళ్ళకి ముందుగా ఇంపార్టెంట్ గా ఏవైతే ఉంటాయో ఆ జిల్లాకు సంబంధించి కానీ లేదా ఆ నియోజకవర్గానికి సంబంధించి మెయిన్ పదవులు ఏవైతే ఉంటాయో అవి వరించే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. సో ఇందులో బీజేపీ పార్టీకి సంబంధించి సుమారుగా 50 నుంచి 70 పదవులు, అంటే ఓవరాల్ 175 నియోజకవర్గాల్లో 50 నుంచి 75 పదవులు. సో ఇవన్నీ పొజిషన్లో కూడా ఇటు మండల స్థాయి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, సో ఇట్లా ఈ అన్ని స్థాయిల్లో కూడా ఎక్కడ ఎవరికి ఎలాంటి అవకాశం కుదిరితే అలా పదవులు ఇచ్చేటట్టు సుమారుగా బీజేపీ పార్టీకి 50 నుంచి 70, జనసేన పార్టీకి 250 నుంచి సుమారుగా 300, 350 పదవులు ఇచ్చేటట్టు కనిపిస్తుంది. బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ గా టీడీపీకి సంబంధించినటువంటి నాయకులకి వరించే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. సో ఇందులో ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించిన నాయకులకి ఎలాంటి పదవులు ఇవ్వబోతున్నారు, అసలు జనసేన పార్టీ నాయకులకి ఎందుకు 250 నుంచి సుమారుగా 300 కానీ 350 పదవులు ఇవ్వబోతున్నారు అని అంటే కూటమి ప్రభుత్వ హయాంలో టిక్కెట్లు ఏదైతే డిస్ట్రిబ్యూషన్ జరిగే సమయంలో, టిక్కెట్లు ఏదైతే తీసుకున్న సమయంలో 21 సీటు తీసుకొని పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారి పార్టీ నుంచి ఏదైతే జనసేన పార్టీ ఉందో ఆ పార్టీ నుంచి ఆల్మోస్ట్ 175 నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యే స్థాయి క్యాడర్ ఉంది. సో ఈ క్యాడర్ అందరినీ నచ్చజెప్పి సో కేవలం 21 సీట్లు, ఎందుకంటే ఫస్ట్ 25 అన్నారు, తర్వాత 21 అన్నారు, కానీ కూటమిలో ఉన్నప్పుడు మనకు ఒక 50 కావాలి, 70 కావాలని చెప్పి అప్పుడు నాయకులు కానీ, కుల సంఘాల నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి శ్రేయోభిలాషులు కానీ, సన్నిహితులు కానీ ప్రస్తావించడం మనం చూసాము ఈ టాపిక్ గురించి. కానీ అలాంటి సమయంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఒక స్టాండ్ తీసుకొని 20 వచ్చినా 20, 21 వస్తే 21, ఎందుకంటే 25ని తర్వాత ఏదైతే బీజేపీ పార్టీ యాడ్ అయిందో, యాడ్ అయిన తర్వాత మళ్ళీ ఒక 3 సీట్లు తగ్గడం. సో ఫైనల్ గా డిస్ట్రిబ్యూషన్ ఏదైతే బీఫామ్లు ఇచ్చే టైంకి 21 సీట్లకి పరిమితం చేశారు. సో అలాంటప్పుడు ఆశావాహులు జనసేన పార్టీలు ఎక్కువ మంది ఉన్నారని చెప్పారు. సో వాళ్ళందరూ కూడా ఈ ఏదైతే నామినేటెడ్ సంబంధించిన పదవులు ఉన్నాయో ఇవన్నీ వరించే అవకాశం కనిపిస్తుంది. సో మార్కెట్ యార్డ్ చైర్మన్లుగా కొంతమంది లీడర్లు రావచ్చు, మరికొంతమంది కార్పొరేషన్ సంబంధించిన చైర్మన్లుగా రావచ్చు. ఇలా రకరకాల ప్లేసెస్ లో రకరకాల పదవులు. ఎందుకంటే నామినేటెడ్ పదవులు సుమారుగా 900 ఉన్నప్పుడు ఈ 900 పదవులు కూడా ఈ సంబంధించిన ఏదైతే కూటమిలో సంబంధించినటువంటి నాయకులకి, పార్టీల కోసం కష్టపడి గత 10 ఏళ్ళుగా 8 ఏళ్ళుగా కష్టపడి ఉన్నటువంటి నాయకులకి, ప్రజల్లో మంచి ఆదరణ పొందినటువంటి నాయకులకి సో ఈ పదవులు వరించే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఇది ఈ ప్రస్తుత పరిస్థితిలో ఉన్నటువంటి సమాచారం. మీ ఏరియాలో ఎవరైతే మీ నియోజకవర్గాల్లో ఉన్నాయో మీ నియోజకవర్గాల్లో ఏ లీడర్కి ఎలాంటి పదవి ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో, మీరు భావిస్తున్నారో ఆ విషయం నాకు కామెంట్ చేయండి. దానికి సంబంధించి సపరేట్గా మనం మరో వీడియోలో మాట్లాడదాం. Thank you.